తరలించడానికి సిద్ధంగా ఉన్న అక్రమ రేషన్ బియ్యాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్న ఘటన మండల కేంద్రమైన మోపిదేవిలో సోమవారం చోటు చేసుకుంది. సేకరించిన వివరాల మేరకు మోపిదేవిలో పాత ఆర్సీ కరకట్ట సమీపంలోని నివాసముంటున్న తొడ్డపు సుబ్రహ్మణ్య మహిదర్ నివాసంలో అక్రమంగా రేషన్ బియ్యం నిల్వ ఉంచి తరలిస్తున్నారన్న సమాచారంతో ఎస్ఐ గౌతమ్ కుమార్ తన సిబ్బందితో అక్రమ రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. అక్రమ బియ్యాన్ని మోపిదేవి పోలీస్ స్టేషన్కు తరలించారు. 1750 కేజీల రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నట్లు ఎస్ఐ గౌతమ్ కుమార్ తెలిపారు. మహిదర్పై కేసు నమోదు చేసి రేషన్ బియ్యాన్ని రెవెన్యూ అధికారులకు స్వాధీనపరిచినట్లు వెల్లడించారు. అక్రమంగా రేషన్ బియ్యం వ్యాపారం నిర్వహిస్తున్న తొండపు సుబ్రహ్మణ్యం మహిదర్పై గతంలో ఇదే విధంగా పలు కేసులు ఉన్నాయి. పలుమార్లు రెవెన్యూ, పోలీసు అధికారులు దాడులు నిర్వహిస్తున్నా కూడా అక్రమ రేషన్ బియ్యం వ్యాపారం చేయడం విశేషం. మహిదర్పై మరోమారు వ్యాపారం నిర్వహించకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.